తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు రావడం జరిగింది ఎయిర్పోర్ట్స్ ని తెలంగాణలో అభివృద్ధి చేయాలనే ఆలోచనతో ఆయన కూడా ఒక రిప్రజెంటేషన్ మాకిస్తూ పలు ఎయిర్పోర్ట్లు కానీ పలు లొకేషన్ల మీద కానీ చర్చించడం కూడా జరిగింది అందులో అతి ముఖ్యంగా వరంగల్ ఎయిర్పోర్ట్ ని వీలైనంత త్వరగా పూర్తి చేయాలనే సంకల్పంతో వాళ్ళు కూడా విచ్చేసిన తర్వాత మా మినిస్ట్రీ నుంచి కూడా ఎందుకనంటే ఒక తెలుగువాడిగా ఈ రోజు అవకాశం వచ్చిన తర్వాత నేను మొదటి రోజు నుంచి కూడా చెప్పాను ఆంధ్రప్రదేశ్లో అలాగే తెలంగాణలో రెండిట్లో కూడా సరి సమానంగా ఎక్కడెక్కడైతే ఎయిర్పోర్ట్లు నూతనంగా ఏర్పాటు చేసే అవకాశాలు ఉన్నాయో ఏవియేషన్ అభివృద్ధి చేసే అవకాశాలు ఎక్కడెక్కడైతే ఉన్నాయో రెండింటిని కూడా సమాంతరంగా డెవలప్ చేయాలనే ఆలోచనతో నాకు ముందు నుంచి కూడా ఒక పట్టుదలతో ఉన్నాము అందులోనే ఈరోజు స్టేట్ గవర్నమెంట్ కూడా ప్రోయాక్టివ్గా ఈరోజు రావడం ముఖ్యమంత్రి గారు స్వయంగా రావడం ఆయనకున్నటువంటి ఆలోచనలు తెలంగాణ అభివృద్ధి కోసం కూడా ఆయన పాల్పంచుకోవడం ద్వారా ఈరోజు అందరం కూడా సమిష్టిగా కృషి చేసి మనం అనుకున్నటువంటి లక్ష్యాలు చేరుకోవడానికి ఒక అవకాశం ఒక వేదిక ఈరోజు మాకు దక్కింది ఆయన రిక్వెస్ట్ చేసింది వరంగల్లో అక్కడ ఉన్నటువంటి సైట్ ఎందుకనంటే ఎయిర్పోర్ట్ తాలూకా ల్యాండ్ కొంత ఉంది కానీ అదనంగా కొంత ల్యాండ్ కూడా దానికి కావాల్సి వచ్చింది సో మేము రిక్వెస్ట్ చేసాం ఒక టూ ఫిఫ్టీ త్రీ ఏకర్స్ కావాలని స్టేట్ గా దానికి కావాల్సినటువంటి డబ్బులు కూడా రిలీజ్ చేసి ల్యాండ్ ఎక్విజిషన్ త్వరితగతిన పూర్తి చేయాలని కూడా మొన్ననే ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది సో మేము వెయిట్ చేస్తున్నాం ల్యాండ్ ఎక్విజిషన్ ఎంత తొందరగా అయితే ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా తరఫున మేము పూర్తిగా రెస్పాన్సిబిలిటీ తీసుకొని అక్కడ బ్రహ్మాండమైనటువంటి ఎయిర్పోర్టు వరంగల్కి అందరికీ కూడా ప్రజలందరూ కూడా మెచ్చుకునే విధంగా అక్కడ ఒకటి ఏర్పాటు చేయాలని దాని మీద నిర్ణయం తీసుకోవడం జరిగింది దానితో పాటు స్టేట్ గవర్నమెంట్ నుంచి మరొక మూడు లొకేషన్లు కూడా వారు రిక్వెస్ట్ చేశారు ఒకటి కొత్తగూడెం భద్రాద్రి కొత్తగూడెంలో గతంలో ఒక సైట్ ఐడెంటిఫై చేసిన తర్వాత మా తరఫున ఫీజిబిలిటీ స్టడీ చేస్తే అక్కడ ఉన్నటువంటి కొన్ని జాగ్రఫికల్ ఇండికేషన్స్ వల్ల కొన్ని కారణాల వల్ల అది ఫీజిబిలిటీ లేకపోయేసరికి అక్కడ కూడా ఒక వేరే సైట్ని ఈరోజు ప్రపోజ్ చేయడం జరిగింది దానికి మళ్ళీ ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా నుంచి ఫీజిబిలిటీ స్టడీ చేయాల్సి వస్తుంది అది కూడా రానున్న ఒక రెండు నెలల్లో అది కూడా మేము పూర్తి చేస్తాం తదుపరి నిర్ణయం ఆ ఫీజిబిలిటీ స్టడీ రిపోర్ట్ మేము తీసుకుంటాం అలాగే భద్రాద్రి కొత్తగూడెం తరహాలోనే మనకి పెద్దపల్లి ఏరియాలో కూడా అక్కడ కూడా గతంలో నుంచి కూడా నడుస్తూ వచ్చింది ఒక ఎయిర్పోర్ట్ ఉండాలని గతంలో ఉన్నటువంటి స్ట్రిప్పు ఇప్పుడు సరైన అవకాశాలు లేక అది డెవలప్ చేయబోయేసరికి వాళ్ళ సైడ్ నుంచే ఇంకొక సైట్ కూడా చూసే అవకాశం ఉందని చెప్పారు అది కూడా మేము ఫీజిబిలిటీ స్టడీ చేస్తాం ఈ రెండు ఏరియాలో కొత్తగూడెం అలాగే పెద్దపల్లిలో స్టేట్ గవర్నమెంట్ చూపించినటువంటి సైట్ని ఫీజిబిలిటీ స్టడీ చేసిన తర్వాత అది ఎంతవరకు కూడా మనకి సానుకూలంగా వస్తే దాని మీద ముందుకు నడిచే అవకాశం వస్తుంది కాబట్టి రిపోర్ట్ వచ్చిన తర్వాత దాని మీద నిర్ణయం తీసుకుంటాం అలాగే అతి ముఖ్యంగా స్టేట్ గవర్నమెంట్ కూడా దృష్టి పెడుతుంది అది ఆదిలాబాద్ ఏరియాలో కూడా ఒక ఎయిర్పోర్ట్ ఏర్పాటు చేయాలని ఆదిలాబాద్ ఎయిర్పోర్ట్లో డిఫెన్స్ తాలూకా ల్యాండ్ ఉంది అక్కడ ఉన్నటువంటి ఎయిర్ స్పేస్ కూడా డిఫెన్స్ తాలూకా రిస్ట్రిక్షన్ ఉంది సో కేవలం మా వంతుగానే కాకుండా మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్ నుంచి కూడా సహకారం తీసుకొని అక్కడ ఎయిర్పోర్ట్ ఏర్పాటు చేయాల్సి వస్తుంది కాబట్టి ఆ విషయం కూడా మేము ముఖ్యమంత్రి గారికి చెప్పాం సో మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్ సహకారం తీసుకొని కూడా అక్కడ ఏర్పాటు చేయడానికి ఒక నిర్ణయం తీసుకుంటాం ఆదిలాబాద్ స్ట్రాటజిక్ లొకేషన్ ఆ చుట్టుపక్కల మహారాష్ట్ర తాలూకా బార్డర్ ఉంది దగ్గరలోనే ఛత్తీస్గఢ్ ఏరియా కూడా వస్తుంది ఆ ప్రాంతంలో ఎక్కడ కూడా దగ్గరలో ఎయిర్పోర్ట్ లేనందువల్ల అక్కడ డిమాండ్ కూడా మంచి డిమాండ్ కూడా ఎస్టాబ్లిష్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి అది ఖచ్చితంగా భవిష్యత్తులో చేసే అవకాశాలని తీసుకొని వచ్చే విధంగా మా వంతు ప్రయత్నం చేస్తామని కూడా తెలియజేశాం ఈ యొక్క ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం ఏదైతే ఉందో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి తాలూకు ఆధ్వర్యంలో ఎప్పుడు కూడా కాన్సన్ట్రేట్ చేసేది దృష్టి పెట్టేది డెవలప్మెంట్ మీదే గత పది సంవత్సరాల్లో ఎన్నడూ లేని విధంగా ఎయిర్పోర్ట్స్ తాలూకా అభివృద్ధి మనం చేసుకోగలిగాం అలాంటిది మన తెలుగు రాష్ట్రాలు ఇప్పుడు ప్రోయాక్టివ్గా వస్తే ఒక పక్కన మీరు చంద్రబాబు నాయుడు గారు కూడా చూశారు మా మినిస్ట్రీకి వచ్చిన తర్వాత సుమారు నాలుగు గంటలు రివ్యూ మీటింగ్ ఎక్కడ పెట్టుకొని అన్ని కోణాల్లో కూడా ఆలోచించుకొని ఎలా ఏవియేషన్ని అభివృద్ధి చేయాలి అంటే ఏవియేషన్ అభివృద్ధి చేస్తే కేవలం గాల్లో ఎగిరే ప్యాసింజర్స్ పెరగడం లేకపోతే ఎయిర్పోర్ట్లు ఎక్కువ రావడమే కాదు ఏవియేషన్ మనకు పెరిగితే టూరిజం పెరుగుతుంది ఏవియేషన్ పెరిగితే జాబ్ క్రియేషన్ పెరుగుతుంది ఎకనామిక్ యాక్టివిటీ పెరుగుతుంది అక్కడ ఉన్నటువంటి స్థానికులకి ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి అలాగే ఇంజనీర్స్కి కానీ టెక్నీషియన్స్కి కానీ పైలట్స్కి కానీ అనేక రంగాల్లో అధిక ఉపాధి అవకాశాలు దక్కే వస్తుంది కాబట్టి అందరూ ఆసక్తిగా చూస్తున్నారు మా ప్రాంతానికి ఈరోజు ఎయిర్పోర్ట్ రావాలని ఆ ఆ డ్రీమ్ని ఆ యొక్క కళని ఈరోజు సాకారం చేయడానికి కేంద్ర ప్రభుత్వం అలాగే ప్రధానమంత్రి గారు గత పది సంవత్సరాలుగా కృషి చేస్తూ అద్భుతమైనటువంటి రీతిలో ఏవియేషన్ అభివృద్ధి చేశారు ఈరోజు అలాగే చంద్రబాబు నాయుడు గారి తాలూకా గైడెన్స్లో చ నరేంద్ర మోదీ గారి తాలూకా మార్గదర్శకంలో ఈ యొక్క ఏవియేషన్ ని ఈ రోజు ఒక యువ మంత్రిగా నాకు అవకాశం వచ్చిన తర్వాత మరింత అభివృద్ధి చేసి చూపించాలనేటటువంటి లక్ష్యంతో నేను కూడా కృషి చేస్తున్నాను ఇలా ముఖ్యమంత్రి గారు ఈ రోజు రావడం ఆయన కూడా తెలంగాణకి సంబంధించి ఈ విషయాలన్నీ కూడా పంచుకోవడం చాలా ఆనందంగా అనిపించింది మాకు కూడా తెలంగాణలో పూర్తి శాతం అభివృద్ధి చేయాలని చాలా రోజుల నుంచి మేము ఎదురు చూస్తున్నాం ఈరోజు అన్ని సానుకూలంగా ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా రానున్న రోజుల్లో అభివృద్ధి మీరు కూడా చూసే విధంగా చర్యలు కూడా తీసుకుంటారు మా లక్ష్యం అయితే నాలుగే కాదు అవకాశం ఉంటే నాలుగు కన్నా ఎక్కువే చేయాలని ఉంటుంది కానీ నేను అన్నట్టు ఎయిర్పోర్ట్ కట్టాలనంటే అంటే మొట్టమొదటిగా భూమి తాలూకా సమస్యను మనం పరిష్కరించుకోవాలి ఈరోజు ప్రోయాక్టివ్గా నేను చెప్పినట్టు వరంగల్కి ఏదైతే సర్క్యులర్ కూడా రిలీజ్ చేశారు కాబట్టి ఒక కాన్ఫిడెన్స్ ఉంది సో వరంగల్ అయితే శతశాతం పూర్తి చేస్తామన్నటువంటి నమ్మకం ఉంది మిగతాది నేను అన్నట్టు ఫీజిబిలిటీ స్టడీ చేయాలి ఫీజిబిలిటీ స్టడీ చేస్తే ల్యాండ్ ఎక్విజేషన్ ప్రాసెస్కి వెళ్ళాలి సో స్టెప్ బై స్టెప్ ఉన్నాయి కాబట్టి దాని మీద కంటే ఈ వరంగల్ మాత్రం ఇమీడియట్ గా మేము స్టార్ట్ చేస్తాం మిగిలిన ఎయిర్పోర్ట్స్ కూడా యాజ్ అండ్ వెన్ మనకు సరైన సమాచారం వచ్చిన తర్వాత మేము మీడియాకు కూడా తెలియజేస్తాం సార్

फटा पर मतलब